తిరుపతిలో deputy cm pawan Kalyan పర్యటన కొనసాగుతుంది. సాయంత్రం నాలుగు గంటలకు varahi bahiranga sabha నిర్వహించనున్నారు. ఇక సభలో varahi డిక్లరేషన్ ను పవన్ ప్రకటించనున్నారు. జనసేన అధినేత deputy cm Pawan Kalyan Tirumala శ్రీవారిని దర్శించుకుని తన ప్రాయశ్చిత దీక్షను విరమించారు. తిరుమల లడ్డు కల్తీ వ్యవహారం నేపథ్యంలో పదకొండు రోజుల పాటు ఈ దీక్ష చేపట్టి విరమించారు. ఇవాళ జరిగే varahi సభలో పవన్ కళ్యాణ్ ఏ అంశాలపై మాట్లాడనున్నారనేది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. సభలో ఆయన varahi డిక్లరేషన్ విడుదల చేయనున్నారు. తిరుపతిలో deputy cm pawan Kalyan పర్యటన కొనసాగుతుంది. సాయంత్రం నాలుగు గంటలకు varahi bahiranga sabha నిర్వహించనున్నారు. ఇక సభలో varahi డిక్లరేషన్ ను పవన్ ప్రకటించనున్నారు. జనసేన అధినేత deputy cm Pawan Kalyan Tirumala శ్రీవారిని దర్శించుకుని తన ప్రాయశ్చిత దీక్షను విరమించారు. తిరుమల లడ్డు కల్తీ వ్యవహారం నేపథ్యంలో పదకొండు రోజుల పాటు ఈ దీక్ష చేపట్టి విరమించారు. ఇవాళ జరిగే varahi సభలో పవన్ కళ్యాణ్ ఏ అంశాలపై మాట్లాడనున్నారనేది చర్చనీయాంశంగా మారింది. అయితే సభలో ఆయన varahi డిక్లరేషన్ విడుదల చేయనున్నారు. రైట్, ఇక పవన్ కళ్యాణ్ తన ప్రాయశ్చిత దీక్ష విరమించుకున్న అనంతరం ఏ రోజైతే డిక్లరేషన్ కి సంబంధించి ప్రసంగించే అవకాశం ఉంది. సో దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి సురేష్ లైవ్ ద్వారా అందించడానికి సిద్ధంగా ఉన్నారు. సురేష్,
రైట్ దీపిక, ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారిందో తిరుమల శ్రీవారి లడ్డూ తయారీ నెయ్యి కల్తీ జరిగిన వ్యవహారంలో deputy cm Pawan Kalyan ప్రాయశ్చిత దీక్ష చేపట్టారు. ఈ దీక్ష పదకొండు రోజుల పాటు నిర్వహించారు. నిన్న సోమవారం దర్శించుకొని ఆయన దీక్ష విరమించారు. ఆయనతో పాటు తన ఇద్దరు కూతురు కూడా సోమవారం దర్శనానికి తీసుకెళ్లారు. ఇప్పుడు ఇవాళ తాజాగా తిరుపతిలో varahi bahiranga sabha ఏర్పాటు చేసి ప్రకటించబోతున్నారు. దానికి సంబంధించి ఇప్పటికే varahi డిక్లరేషన్ అనే బుక్ను కూడా స్వామివారి ఆలయంలో పాదాల చెంత ఉంచి పూజ నిర్వహించారు. ఇప్పుడు సర్వత్రా ఆసక్తిగా మారింది. ఎందుకంటే ఇప్పటికే రెడ్ బుక్ అంశం రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారిన నేపథ్యంలో varahi డిక్లరేషన్ అంటూ కూడా Pawan Kalyan, deputy C M Pawan Kalyan ఆ బుక్ని ఇవాళ ప్రకటించబోతున్నారు. అందులో ఏముంటుంది, ఏ ఏ విషయాలపై ఆయన మాట్లాడతారనే అంశంపై ఆసక్తికరంగా మారింది. అటు టీడీపీ, ఇటు జనసేన, బీజేపీ నాయకుల్లో కూడా ఈ విషయం మీద ఆసక్తిగా మారిందని చెప్పుకోవచ్చు. మరోవైపు ఇవాళ సాయంత్రం నాలుగు గంటలకు తిరుమల నుంచి బయలుదేరి తిరుపతిలోని బాలాజీ కాలనీలో పూలే విగ్రహం వద్ద భారీ బహిరంగ సభ ఏర్పాటు చేస్తున్నారు. దీనికి సంబంధించి తిరుపతి ఎమ్మెల్యే, స్థానిక ఎమ్మెల్యే ఆర్ని శ్రీనివాసులు ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు. స్థానిక నేతలు కిరణ్ రాయల్ కావచ్చు, హరిప్రసాద్, అలాగే టీడీపీ ఇన్ఛార్జ్ సుగుణమ్మ ఇప్పటికే పిలుపునిచ్చింది. భారీ ఎత్తున సభకు కార్యకర్తలు హాజరు కావాలంటూ కూడా పిలుపునిచ్చిన నేపథ్యం కనబడుతుంది. ఇవాళ సాయంత్రం మూడు గంటల
నాలుగు వందల యాభై మంది పైగా పోలీసులు ఈ సభకు భారీ బందోబస్తు ఏర్పాటు చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఆ కూటమి అధికారులు వస్తున్నాక deputy cm pawan Kalyan Janasena నేత పూర్తి స్థాయిలో మొదటి సభ భారీ సభ ఏర్పాటు చేస్తున్నారు. ఆ రకంగా చూసుకుంటే tirupathi వేదికగానే మొదటి సభ ఏర్పాటు చేయడంలో కీలకంగా ఉండబోతుందని చెప్తున్నారు జనసేన నేతలు. మరోవైపు ఆ డిక్లరేషన్ ఏదైతే varahi డిక్లరేషన్ ఉందో ఆ బుక్ లో ఏమున్న అంశం ఉన్నాయి, ఏ ఆయన ఏం ప్రసంగిస్తారు అనే అంశం మీద సర్వత్రా ఆసక్తి నెలకొంది. ఇవాళ సాయంత్రం ఐదు గంటలకు పవన్ కళ్యాణ్ తిరుమల నుంచి tirupathi చేరుకొని బాలాజీ కాలనీ వేదిక varahi వెహికల్ మీద varahi డిక్లరేషన్ ప్రకటించబోతున్నారు. ఆ రకంగా చూసుకుంటే భారీ ఎత్తున స్థానిక జనసేన నాయకులు ఏర్పాటు చేస్తున్నారు.
Right Suresh, thank you.